నమస్తే అమ్మా. ఎప్పుడన్నా మనకు జలుబు జ్వరం వచ్చినప్పుడు ఇలా కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు, ఏం తిన్నా నోరు రుచి ఉండదు కదా. అలాంటప్పుడు మనము పండు మిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ, కరివేపాకు ఇవన్నీ పెనం పైన వేయించుకోవాలన్నమాట. తర్వాత వచ్చి నూనె లేకుండా చేసుకునేదమ్మా ఇది. ఒక్కరవ్వ కూడా నూనె అనేది తగలకుండా ఇలా చేసుకునేది అన్నమాట. ఎందుకంటే బాగలేని వాళ్ళకి ఆయిల్ అనేది పడితే మంచిది కాదు కదా. కాబట్టి ఇలా నూనె లేకుండా తయారు చేసుకునేటువంటి కూర అన్నమాట ఇది. ఇది గొజ్జు అంటాం దీన్ని, చింతగొజ్జు అంటారు మా కల్లా ఆంధ్రాలో. ఇక టమోటా ఇలా బాగా అంతా ఆ పక్క ఈ పక్క అంతా ఇలా మాడే వరకు కాల్చుకోవాలన్నమాట మనము. దాన్ని వెంటనే పట్టుకున్నారు, ఎందుకంటే అది కాలుతుందన్నమాట. ఎందుకంటే అప్పుడు వేడి వేడిగా తీసిన నేను. ఇంకా ఇలా చిన్నగా అంతా వచ్చిన కాడికి తీసేయండి, రాంది కొంచెం కొన్ని నీళ్ళు తీసుకొని అలా నీళ్ళల్లో మనం తీసుకొని నీళ్ళల్లో అలా కడిగేసుకుంటే ఉన్నటువంటి ఇంకొంచెం ఎడన అతుక్కుంటుంది కదా, పొట్టు అంతా వచ్చేస్తుంది. ఇంతకుముందు అయితే మనకు నిప్పుల్లో కాలుస్తాంటిమి, ఇప్పుడు నిప్పులు లేవు కదా, గ్యాసే కాబట్టి మామూలే అన్నీ గ్యాస్ మీద చేస్తున్నాం కాబట్టి ఇది కూడా గ్యాస్ మీద చేసిన నేను. ఇలా మొత్తం అంతా తీసేసుకొని ఈ కాల్చిండే పొట్టు అంతా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ వేయించుకున్నా నేను, ఎక్కడే కానీ ఆయిల్ అనేది లేదన్నమాట. ముందుగా చింతపండు అంతా ఇలా పిసుకొని పక్కన పెట్టుకోవాలి మనము. చూడండి, ఇలా చెత్తలున్నా ఇసుకున్నా అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము రోట్లో వేసి ఇదంతా బాగా ఇట్లా జీలకర్ర, మొత్తం జీలకర్ర కూడా వేసే వేయించినా నేను. ఒట్టి కరివేపాకు, జీలకర్ర గుడక, ఇక పచ్చిదున్నే చేసుకోవచ్చు. ఇక చూడండి, పండు మిరపకాయలతో నేను ఇలా మొత్తం అంతా వేసేసి ఉప్పు కూడా వేసాను నేను. ఉప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా ఒట్టి పని మీద వేయించుకున్నా నేను. ఎందుకంటే కొంచెం కూడా ఆయిల్ అనేది వేయకుండా ఇలా అంతా పచ్చి పచ్చిగానే వేయించేసిన. అంటే బాగా నీటి తేమ అంతా వెళ్ళిపోయే వరకు పచ్చిమిరపకాయలు అవి పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేయించేసుకున్నాను అన్నమాట నేను. ఇది చేత్తో పిసకాలంటే నాకు చెయ్యి కొంచెం మంట అవుతుంది, అందుకని నేను కొంచెం రోట్లో వేసి ఇలా నున్న మెదిపిలాగా చేసుకున్నాను అనమాట. ఇది ఓ రకం టేస్ట్ అన్నమాట. ఎందుకంటే మనకు చెయ్యి అనేది అది బగబగా మంటుంది, చాలా మంది చేత్తో పిసుక్కుంటారు. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా మనం కావాల్సినన్ని వేసుకున్న టేస్టే ఉంటుంది మనకి. చూడండి, ఇలా మొత్తం అన్నీ దంచేసుకోవాలన్నమాట మనము. చూడండి, కచ్చపచ్చగా అన్నీ దంచుకోవాలన్నమాట మనము. ఎడనోటి ఉంటే కూడా తీసేసుకోండి అవి కాలిండేటివి. ఈ టమోటాలు కొంచెం నీరు నీరు ఉంటే నిదానంగా దంచుకోండి మా. ఇక మీకు దంచే <clears throat> అవకాశం లేనప్పుడు మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ అయినా పట్టుకోవచ్చు మనం. మిక్సీ పట్టుకుని అయినా ఇలా చేసుకొని తింటే కూడా ఎంతో కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట మనకు. ఇలా ఆడాడే ఆడాడే దంచేసుకోవాలన్నమాట మనము, నున్నగా అంతా మెదిపేసుకోవాలన్నమాట మనము. ఇప్పుడు సరిపడా చింతపండు మనం కొంచెం పుల్లగా ఉండాలనుకుంటే కొంచెం పులుపు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట మనము. నేను సరిపడా వేసుకున్నాను నేను. ఇంకా కొత్తిమీర అనేది పచ్చిది ఇలా కట్ చేసుకొని మనము అప్పటికప్పుడే కట్ చేసుకొని అలా వేసేసుకుంటే, నున్న వేసేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఎర్రగడ్డలు కూడా వేసాను నేను. ఎర్రగడ్డలు కూడా కొంచెం అట్లా చూడు చిన్న కట్ చేసుకొని వేసుకున్నా. అంటే మనం తినేదాన్ని బట్టి ఎర్రగడ్డలు పొడుగా, అడ్డంగా, నిలువుగా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఇలా నేనైతే ఇలా అంతా రుబ్బేసుకున్నాను అనమాట నేను రాగుల బండతో. ఇలా మొత్తం అంతా మళ్ళీ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం మనము. ఈ చింతపులుసు, చింతగుజ్జు అని రకరకాలుగా అంటారు ఇక్కడ మా ఆంధ్రాలో. చూడండి, ఆంధ్ర రాయలసీమ ఎక్కువ మా ఇది చేసేది, రాయలసీమలో ఎక్కువ చేస్తారనమాట. చింతగొజ్జు అంటారు వీటిని. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మోళ్ళు వీటిని నిప్పుల్లో వేసి కాల్చేటోళ్ళం అనమాట. ఎందుకంటే కట్టెల పైన వంట చేసేటోళ్ళం, అప్పుడు గ్యాసులు లేవు కాబట్టి. ఇప్పుడు చూడండి ఎంత బాగా టేస్ట్గా రుచికరంగా కూడా ఉంటుంది. ఏదైనా కూర దిక్కు తెల్లనప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. కారం కారం ఉంటుంది. ఇందులోకి చపాతీ కానీ ముద్ద కానీ మీ ఇష్టం ఏదైనా, ఇడ్లీలకి, పూరీలేకి, జొన్న రొట్టెలేకి, ఇక వేడివేడి అన్నము, ముద్ద, రకరకాలుగా వంటలేకి బాగా సరిపోతుంది ఇది. మీరు ఏ కూరలైనా తినచ్చు. పుల్ల పుల్లగా సప్ప సప్పగా బాగుంటుంది ఇది. వారానికి ఒక్కసారైనా తిని చూడండి మీరు. వేడి వేడి అన్నంలోకైతే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకేనా?